నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో మే నెల రాశి ఫలితాలలో కుంభరాశి వారికి ఎలా ఉండబోతోంది, గ్రహాల యొక్క అనుగ్రహం కానీ ప్రభావం కానీ ఫలితం కానీ ఎలా ఉండబోతోంది, ఏ గ్రహాలు ఉన్నాయి, గురు, శని, రాహు, కేతు వీరి యొక్క స్థాన చలనాలతో ఎలాంటి ఫలితాలను అన్ని రంగాల వాళ్ళకి, విద్యార్థుల దగ్గర నుంచి ప్రతి ఒక్కళ్ళకి ఎలాంటి ఫలితాలను ఇవ్వబోతున్నారు అనే అంశంలో ముందుగా గురు యొక్క సంచారము మే 14 నుంచి 5వ స్థానంలో తన సంచారం చేస్తున్నాడు. శని జన్మ నుంచి తరువాత 2వ స్థానంలో తన సంచారం చేస్తున్నాడు. అయితే రాహువు 2వ స్థానంలోనూ కేతువు 8వ స్థానంలోనూ సంచారం చేయడం వల్ల గురు యొక్క ఫలితం ఎలా ఉండబోతోందంటే, ప్రారంభంలో అనగా ప్రథమార్థంలో స్థిరత్వం లేకపోవడము, బుద్ధి స్థిరత్వం లేకపోవడము, మనిషి స్థిరత్వం లేకపోవడము, వారి చేసే పనుల్లో కూడా స్థిరత్వం లోపించడము జరుగుతోంది. దీంతో పాటు అపకీర్తి, ధన వ్యయము, స్థాన చలనములు, ఇలాంటి ఇబ్బందులన్నీ ఏ పని చేసినా కాకపోవడము, దీంతో పాటు నీచులతో స్నేహం చేయడము, పరోపకారం మీద ఆసక్తి లేకపోవడము, పాపకార్యాలు చేయడము, దీంతో పాటు కీర్తి నష్టము, అంటే వీళ్ళు ఎక్కడికి వెళ్ళినా అప్రదిష్ట పాలు, అపకీర్తి పాలు అయ్యేటట్టుగాను ఈ ప్రథమార్థంలో గురు యొక్క ఫలితము ఉండబోతోంది. అయితే ద్వితీయార్థంలో ఎలా ఉండబోతోంది అంటే కనుక ధనలాభము, చేసే పనిలో సక్సెస్ అవ్వడము, విజయాలు రావడము, లాభాలు రావడము, ఇలాంటివన్నీ శుభకార్యాలు చేయడము, శుభవార్తలు వినడము, ఆకస్మిక ధనప్రాప్తి రావడము, ఆరోగ్యం కలగడము, స్థాన చలనాలు జరగడము, అన్నిటా కుటుంబంలో సుఖ జీవితము, మనశ్శాంతిగా ఉండడము, సంతోషంగా ఉండడము, ధనలాభాలు, మంచివారితో పరిచయాలు కూడా ఒక రకమైన అదృష్టము, ఇలాంటివన్నీ కలిగజేసేది గురుడు రెండవ భాగంలో కలగజేస్తున్నాడు. అయితే శని ఎలాంటి ప్రభావాన్ని ఇస్తున్నాడు అంటే కనుక అపకీర్తి, మనోవిచారము, సేమ్ గురువు ఎలాంటి ఫలితాలు ఇస్తున్నాడో శని భగవానుడు కూడా అలాంటి ఫలితాలే ఇస్తున్నాడు. భయము, రోగము, బంధుమిత్రులతో విరోధము, చెడు కార్యాలు చేయడము, దుఃఖము, ఇలాంటివన్నీ వృధా కలహాలు, ఊరికూరికే తగాదాలు రావడము, మంచి చెప్పినా చెడు జరగడము, దీంతో పాటు ఏ పని చేసినా ఆ కార్యం అంటే ఆ పని విఘ్నం కలగడము, మధ్యలోనే ఆగిపోవడము, ఇలాంటి ప్రయత్నాలన్నీ శని భగవానుడు ప్రథమార్థంలోనూ ద్వితీయార్థంలోనూ కూడా ఇస్తున్నాడు. అంటే సంపూర్ణంగా శని భగవానుడు కుంభరాశి వారికి చెడు ఫలితాలనే ఈ మాసమంతా ఇస్తున్నాడు.
తర్వాత రాహు ఇచ్చే ఫలితాలు ప్రారంభంలో అనగా ప్రథమార్థంలో ధనలాభము, ప్రజల్లో పలుకుబడి, కీర్తి ప్రతిష్టలు, గౌరవ మర్యాదలు, సర్వత్రా అనుకూలము, ఇలాంటివన్నీ ప్రథమార్థంలో ఇస్తున్నాడు. అయితే ద్వితీయార్థంలో రాహు ఇచ్చేదేంటి? కలహాలు, దెబ్బలు, ప్రమాదాలు, చేసిన పనులు మధ్యలోనే ఆగిపోవడము, అపకీర్తి, అప్రదిష్ట పాలవడము, నానా రకాల కష్టాలు ద్వితీయార్థంలో కలగజేస్తున్నాడు. అయితే మరి కేతువు ఎలాంటి ఫలితాలు ఇస్తున్నాడు అంటే, కేతువు తరచూ ప్రయాణాలు ఇస్తాడు. ప్రయాణ మూలకంగా ధన నష్టాన్ని ఇస్తున్నాడు. దీంతో పాటు ప్రభుత్వ పరంగా కూడా ఇబ్బందులను కలగజేస్తున్నాడు. తర్వాత మీరు ఏ ప్రయత్నాలు చేసినా ఆ కార్యాలు మధ్యలోనే చెడిపోవడము, సగంలో ఆగిపోవడము, దీంతో పాటు కుటుంబంలో కలహాలు, రోగాలు, రాబడి రాకపోవడము, తీవ్రమైన వ్యాధుల బారి పడడము, ఆకస్మికంగా యాక్సిడెంట్స్, మీరు మామూలుగా పెడతారు పడిపోవడము, లేదా వాహనాన్ని గుద్దుకోవడము, ఇలాంటివన్నీ చెడువన్నీ కలగజేసేది కేతువు ప్రథమార్థంలోనూ ద్వితీయార్థంలోనూ కూడా మీకు చెడు కలగజేస్తున్నాడు. అయితే ఇప్పుడు మరి ఒక్కొక్క రంగంలో ఉన్న వాళ్ళకి ఎలా ఉండబోతోంది అంటే కనుక, వ్యవసాయదారులకు ముందుగా చూసినట్టయితే రెండు పంటలు అనుకూలంగా ఉంటాయి. కానీ దూర ప్రాంత అంటే ఎలా ఉంటుందంటే కొంత అప్పుల పాలు అయ్యేటట్టుగా, అంటే రెండు పంటలు చేతికొస్తాయి కానీ అప్పులు చేసుకుని తెచ్చుకునేటట్టుగా వ్యవసాయదారులకు ఉండబోతోంది. వీళ్ళకి గురు ఫలితము ప్రథమార్థంలోనే బాగుంటోంది తప్ప మిగతా మూడు వీళ్ళకి ఇబ్బందులు కలగజేసేటట్టే గోచరిస్తున్నాయి. రాహువు సగం మాత్రమే మంచి చేస్తున్నాడు. తర్వాత ఉద్యోగస్తులకి చూసుకున్నట్టయితే మీరు పడ్డ శ్రమకి గుర్తింపు ఉండదు, అధికారుల వల్ల మాట పడ్డాలు, కొంతమంది ఉద్యోగాలు మానేయడాలు, అంటే కేతు ఫలితము శని ఫలితం కూడా మీకు ఇక్కడ ఇబ్బంది పెట్టేటట్టుగా కనబడుతోంది. స్థానచలనాలు, ఇష్టం లేకుండా ఉద్యోగం మారడము, ఇష్టం లేకుండా బదిలీలకు వెళ్ళడము, దీంతో పాటు కొంతమందికి మనస్థిమితం లేక రకరకాల వ్యాపకాలు మీరున్న స్థానంలో చెయ్యటము, దాని ద్వారా మీరు అపకీర్తి అవ్వడము, అంటే మీరు చేయవలసిన పని చేయకుండా వేరే పని మీరు ఉద్యోగస్తులు చేయడం వల్ల అది మీ యజమానులకి పట్టుబడ్డము, లేదా అంటే వేరే వాళ్ళకి దొరికిపోవడము, ఇలాంటివన్నీ జరిగే పనులు ఈ ఉద్యోగస్తులకు జరుగుతాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోండి ద్వితీయార్థంలో. అయితే తర్వాత వ్యాపారస్తులకు చూసుకున్నట్టయితే అన్ని రకాల వ్యాపారస్తులకు చాలా చక్కగా ఈ నెల ఉండబోతోంది. మీరు పెట్టుబడులు పెట్టుకోవాలన్నా, విస్తరణ చేసుకోవాలన్నా, లేదా కొత్తగా సంస్థలు పెట్టుకోవాలన్నా, దీంతో పాటు సరుకులు నిల్వ చేసుకోవాలన్నా, ముందుగానే తెచ్చుకుని లేదా కొత్తగా ఏదైనా సరుకుని మార్కెట్లో ప్రవేశపెట్టాలన్నా, యంత్రాలు కొనుక్కోవాలన్నా, ఎక్స్పాన్షన్ చేసుకోవాలన్నా, వీటన్నిటికీ కూడా వ్యాపారస్తులకు గురుబలం అధికంగా ఉంది. మంచి ఫలితాలు రాబోతున్నాయి. మీరు ఏ ప్రయత్నం చేసినా ఈ 30 రోజులు బంగారంలాగా ఉపయోగించుకునే ప్రయత్నం తప్పనిసరిగా చేయండి. దానికి తగ్గ ఫలితాలు, ప్రణాళికలు మీరు వేసుకునే ప్రయత్నం చేసుకోండి. తరువాత రాజకీయ నాయకులకు చూసినట్టయితే వీరికి కూడా చాలా విశేషంగా గురు ఫలితం కనబడబోతోంది. ఎలా అంటే వీరు ఏ పదవి తీసుకున్నా దానికి న్యాయం చేసేటట్టుగాను, కీలకమైన పదవులు వీరి యొక్క పేరు ప్రతిష్టలను బట్టి, వీరు నిలకడగా చేసిన దాన్ని బట్టి అధిష్టానం వాళ్ళు వీళ్ళ శ్రమను గుర్తించి మంచి పదవిని వీళ్ళకి ఆఫర్ చేస్తారు. దీంతోపాటు ప్రజల్లో కూడా వీరు నమ్మకాన్ని ఏర్పరచుకుంటారు. రాజకీయ నాయకులు ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకునే ప్రయత్నం చేయండి. దీంతోపాటు మీరు ఏదైనా సామాజిక కార్యక్రమాలు కానీ, సేవా కార్యక్రమాల్లో కానీ మీరు పార్టిసిపేట్ చేయడం కానీ, లేదా మీ వంతు సహాయం చేయటం కానీ, అక్కడ మీ ప్రెజెన్స్ అంటే మీ యొక్క మీరు అక్కడ ఉండడం కానీ చేసినట్టయితే మరింత ప్రజల్లో పేరు ప్రఖ్యాతలు తెచ్చుకోవడము, ఈయనే మా నాయకుడు అన్న పేరును తెచ్చుకునే అవకాశము, తద్వారా మీ పదవి సుస్థిరంగా ఉండే అవకాశము గురుబలంతో ఈ సమయంలో కనబడుతోంది. అయితే కొత్తగా రాజకీయాల్లోకి రావాలి అని అనుకున్న వాళ్ళకి కూడా ఈ సమయము అత్యంత మెజారిటీతో మీరు ఏ పదవికి పోటీ చేసినా, ఏ ప్రాంతం నుంచి పోటీ చేసినా, ఎక్కడి నుంచి చేసినా కానీ సక్సెస్ అయ్యేటట్టుగా గోచరిస్తోంది. ఆ ప్రయత్నాలు చేసుకోండి. తర్వాత విద్యార్థులకు చూసినట్టయితే ఏ విద్య అంటే ఏ డిపార్ట్మెంట్లో చదివిన వాళ్ళైనా, న్యాయశాస్త్రం కానీ, డాక్టర్ కానీ, లేదా ఆర్ట్, సైన్స్, ఏ గణితము, ఏ విభాగంలో స్టూడెంట్స్ అయినా సరే సక్సెస్ అయ్యే అవకాశము, క్యాంపస్ ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయ్యే అవకాశము, విదేశాలు వెళ్ళడానికి సరి అయిన సమయము, ఇలా మీరు ఏదైతే అనుకుంటారో విద్యార్థులు అందరికీ కూడా ఈ సమయము బంగారంతో సమానము. చాలా సక్సెస్ అవుతుంది. ఈ సమయాన్ని మీరు వృధా చేసుకునే ప్రయత్నం చేసుకోకండి. దానికి తగిన ప్రణాళికలు మీరు తప్పనిసరిగా వేసుకోండి. అయితే మీరు ఏ కాలేజీలో సీట్లు కావాలనుకుంటారో, ఏ కొత్త కోర్సు నేర్చుకోవాలనుకుంటారో ఈ 30 రోజులు కూడా మీకు అత్యంత అనుకూలమైన సమయము. గురుబలం కూడా మీకు చాలా ఎక్కువగా ఉంది. దీనితో పాటు కేతువు కూడా విదేశాలు వెళ్ళడానికి అవకాశాన్ని ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాడు. దాన్ని మీరు అందుకొని దానికి తగ్గ ప్రణాళికలు తప్పనిసరిగా వేసుకోండి. అయితే ఇప్పుడు సూచనలు నక్షత్రాల వారీగా ఎవరెవరు ఏం చేయాలి అంటే కనుక, ధనిష్టా నక్షత్రం వారు, ఈ ధనిష్టా నక్షత్రంలో విద్యార్థులున్నా, వ్యాపారస్తులున్నా, రాజకీయ నాయకులున్నా, స్త్రీలు ఉన్నా, సంతానం కోసం ప్రయత్నం చేసేవారున్నా, వివాహం కోసం ప్రయత్నం చేసేవారున్నా, ఎవరైనా సరే సుబ్రహ్మణ్య ఆలయాలు దర్శించండి. దీంతో పాటు సుబ్రహ్మణ్య అష్టకం ఒకటి ఉంటుంది. ఆ అష్టకాన్ని పఠించే ప్రయత్నం చేయండి. మంగళవార నియమాలు తప్పనిసరిగా పాటించండి. మాకు సుబ్రహ్మణ్య అష్టకం చదువుకోవడం కష్టంగా ఉంది, అవకాశం లేదు అని అనుకున్న వాళ్ళు ఈ 30 రోజుల పాటు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి మంత్రాన్ని కనుక 108 సార్లు తప్పనిసరిగా చదివినట్టయితే కనుక మీరు ఏ సంకల్పం చెప్పుకుంటారో, సంకల్పం అంటే మీ యొక్క కోరిక, ఏదైతే కోరిక చెప్పుకుంటారో ఆ కోరిక తీరేందుకు అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఆ ప్రయత్నం చేసుకోండి. దానికి సంబంధించిన మంత్రము ప్రతి ఒక్కళ్ళు సులువుగా పఠించే మంత్రము ఓం స్కందాయ కార్తికేయాయ నమః. ఈ మంత్రాన్ని 108 సార్లు, చాలా చిన్న మంత్రం కదా, 108 సార్లు తప్పనిసరిగా చదువుకోండి. నెగ్లెక్ట్ చేసే ప్రయత్నం అసలు చేయకండి. తర్వాత పూర్వభద్ర నక్షత్రం వాళ్ళు గురువారం రోజు, ప్రతి గురువారం కూడా ఉపవాసం ఉండి గురు పూజ చేసుకోండి. గురు సంబంధిత ఆలయాలను దర్శించే ప్రయత్నం చేసుకోండి. అయితే కొంతమందికి అంటే ఈ నక్షత్రంలో ఉన్న వాళ్ళు గురుబలం కోసము, అంటే ప్రథమార్థంలో ప్రారంభంలో మీకు గురు ఇబ్బంది పెడుతున్నాడు కాబట్టి ఈ గురు సంబంధిత ఇబ్బందులు తొలగించుకోవడానికి నేను ఒక చిన్ని మంత్రాన్ని మీకు ఇస్తాను. గురు అష్టోత్తర పారాయణతో పాటుగా చేయగలిగిన వాళ్ళు చేసుకోండి. దత్తాత్రేయ స్వామి వారి అష్టోత్తరం కానీ, గురు సంబంధిత ఆలయ దర్శనం కానీ, దీంతో పాటుగా ఓం గుం గురవే నమః, ఇది చాలా చిన్ని మంత్రము. దీన్ని 108 సార్లు ఈ 30 రోజుల పాటు చదువుకునే ప్రయత్నం చేస్తే గురుబలం అత్యంత అధికమయ్యి గురుగ్రహ ప్రభావము, చెడు ప్రభావం నుంచి తప్పించుకున్న వాళ్ళు అవుతారు. ప్రథమార్థంలో చాలా ఇబ్బందులు గురువు పెడతాడు. ఎందుకు అంటే ఆయన స్థాన బలాన్ని బట్టి, ఆయన సంచార ఫలితాన్ని బట్టి ఇబ్బందులు ఉంటాయి. కాబట్టి దాన్ని తప్పించుకోవడానికి ఈ పూర్వభద్ర నక్షత్రం వాళ్ళు తప్పనిసరిగా ఈ మంత్రాన్ని చదువుకోండి. ఈ గురువార నియమాలు తప్పనిసరిగా పాటించండి. ఇది మే నెలలో ఈ కుంభరాశి వారికి చెప్పదగిన పరిహారాలు, గ్రహస్థితులు, వాటి ప్రభావాలు. నమస్తే.